యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అన్నా రైతన్న పులివెందుల నాయకుల మాటల యుద్ధం, వైసీపీ అటు తర్వాత టీడీపీ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల అరటి రైతులపై, అటు తర్వాత ఆ రైతుల పంటల బీమాలపై, రైతుల ధరలపై ముఖ్యంగా వైసీపీ అటు తర్వాత తెలుగుదేశం హోరాహోరీ మాటల యుద్ధం పులివెందులలో జరిగింది. ముఖ్యంగా ఈరోజు 3 రోజుల పర్యటనలో భాగంగా రెండవ రోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణపల్లె రోడ్డులో ఉన్నటువంటి పులివెందులలో ఉన్న బ్రాహ్మణపల్లె రోడ్డులో ఉన్నటువంటి అరటి రైతుల పరిస్థితులను తెలుసుకున్నాడు. అరటి రైతుల పరిస్థితులను తెలుసుకొని అక్కడనే మీడియా సమావేశాన్ని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశాడు. ఆయన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మీద విరుచుకుపడ్డాడు. ధరలు లేవని, రైతులు ఈ 18 నెలల్లో ఎన్నో అగసాట్లు పడుతూ ఉన్నారు అని, వైసీపీ హయాంలో మేము పంటల బీమాను కల్పించాము అని, దాన్ని పట్టించుకోవడం లేదు చంద్రబాబు నాయుడు అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై ఎద్దేవా చేస్తూ ఆయన మాటల యుద్ధాన్ని ప్రారంభించాడు. పులివెందుల్లో అరటి రైతులను మేము ఆదుకున్నాం అన్నాడు. సమ్మర్ కాలంలో అదే స్టోరేజీ ఏర్పాటు చేసే అరటికి స్టోరేజీని ఏర్పాటు చేశాం. ఆ స్టోరేజీ ఏర్పాటు చేసి మేము అరటి రైతులను ఆదుకునేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాన్ని నిర్లక్ష్యం చేశారు. అది పూర్తి అయ్యింది. ఆ స్టోరేజీ అరటి రైతుల గిట్టుబాటు ధర అందించే ఉద్దేశంతో ఆ స్టోరేజీని ఏర్పాటు చేశాం అని నేను మాట్లాడుతున్న వెనకలో ఉన్న స్టోరేజ్ మీరు చూస్తున్నారు కదా, ఆ స్టోరేజ్లో అరటి రైతుల కోసం ఆ అరటిని నిల్వ ఉంచితే గిట్టుబాటు ధర, ఆ తర్వాత ఇతర ప్రాంతాలకు రవాణా చేసే అవకాశం ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. రైతుల పట్ల చంద్రబాబు నాయుడు నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తూ ఉన్నాడు అంటూ, ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది అంటూ, 18 నెలలు కావస్తున్న ఆ రైతులు అధ్వాన పరిస్థితుల్లో ఉన్నారు అంటూ, రైతులను ఆదుకోకుంటే మేము వచ్చే కాలంలో ఆందోళనలు చేయాల్సి వస్తుంది అని చంద్రబాబు నాయుడు అటు తర్వాత కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించే విధంగా ఆయన మీడియా సమావేశంలో పులివెందుల్లో మాట్లాడారు. సరే, ఇది జగన్ విషయం. అటు తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి విషయానికి వద్దాం. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. కేంద్ర కార్యాలయం తెలుగుదేశం ఆఫీస్ నందు మంగళగిరి నందు ఏర్పాటు చేశాడు. ఆ ప్రెస్ మీట్లో రాంగోపాల్ రెడ్డి, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పంటల బీమా విషయంలో ముఖ్యంగా అరటి రైతులకు పైసా ఒక ఎకరా కూడా నువ్వు ఇన్సూరెన్స్ చెల్లించలేదు, ఛాలెంజ్. నువ్వు ఇన్సూరెన్స్ చెల్లించినావు, పంటల బీమాకు చెల్లించినావు అరటి రైతులకు అంటే నేను రాజీనామా చేస్తా, నువ్వు సిద్ధమా అని ఛాలెంజ్ విసిరారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. ఏదో రైతులను ఆదుకున్నట్టు మా ప్రభుత్వంలో ఏదో చేశామంటూ, వైసీపీ ప్రభుత్వంలో మేము ఆ విధంగా రైతులకు చేశాం, వైసీపీ ప్రభుత్వంలో ఈ విధంగా రైతులకు చేశాం అని చెప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, అరటి రైతుల విషయంలో నువ్వు పంటల బీమా ఎప్పుడు చెల్లించినావు, ఎక్కడ చెల్లించినావు, దీనికి నేను ఛాలెంజ్ విసురుతున్నాను అని చెప్పేసి దానికి సవాల్ విసురుతున్నాను, నువ్వు సిద్ధమా, నేను రాజీనామా చేస్తా అని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరించాడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. అటు తర్వాత ఇంకొక విషయం, పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి ఆయన కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి బీటెక్ రవి కూడా మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడు అంటే, ముఖ్యంగా ఆయన పులివెందులకు వచ్చాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పులివెందులలో ఉన్న ఓ అరటి తోటలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అరటిని కాపాడింది, అరటి రైతులను కాపాడింది మేమే. ఎప్పుడు 12,000 ధర పలుకుతూ ఉంది, దానికి కారణం మేము. 9,000 ఉన్నప్పుడు వాళ్ళ సొంత మనిషే అరటిని అమ్ముకున్నాడు 9,000 ఉన్నప్పుడు. ఇది నిజమా కాదా అని ప్రశ్నించాడు జగన్మోహన్ రెడ్డిని బీటెక్ రవి. ఇప్పుడు కలెక్టర్తో నేను సంప్రదించా, కలెక్టర్తో మాట్లాడా. ఈ డిసెంబర్ నెలాఖరులో ధరలు పలుకుతాయి అరటికి. 9,000 ఉండేది ఇప్పుడు 12,000 అయ్యింది అని బీటెక్ రవి చెప్పుకొచ్చాడు. ఇకపోతే రైతుల మీద ఏదో జగన్మోహన్ రెడ్డి పెద్ద అభిమానం చూపిస్తూ ఉన్నట్లు, జగన్మోహన్ రెడ్డి రైతులను ఆదుకున్నట్లు చెప్పుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా పులివెందుల రైతుల పట్ల ఆయనకు అభిమానం ఉందా? పులివెందుల రైతుల పట్ల ఆయనకు అభిమానం ఉంటే ఇక్కడ ఎర్రబల్లె చెరువు నీటి అందించే విషయంలో ఎందుకు నిర్లక్ష్య ధోరణి వహించాడు? ఎర్రబల్లె నీళ్లు అందించే విషయంలో సింపుల్ పద్ధతి అది. దాన్ని ఎందుకు ఆయన నీటి సౌకర్యాన్ని కల్పించకుండా నిర్లక్ష్యం చేశాడు? ఆ విషయంపై రైతులు ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డిని ఈ విషయానికి మీకు నీళ్లు ఇటువంటి కార్యక్రమాన్ని నేను చేపడితే ఇది పుంగనూరులో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నేను చెడ్డ అయితా అనే ఉద్దేశంతో ఈ నీటిని విడుదల చేసే కార్యక్రమాన్ని వెనకకు నెట్టాడు అన్నది బీటెక్ రవి ఆరోపణ. ప్రస్తుతం ఇప్పుడు ఆ చెరువుకు నీరు సమృద్ధిగా అందుతూ ఉంది. అక్కడ ఎక్కువగా పులివెందుల ప్రాంతీయులు ఎక్కువగా అరటిని పండించేది వాళ్ళే. ఆ ఎర్రబల్లె చెరువుకు నీరు అందించా ఊరికి కళ్ళబొల్లి మాటలు జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఇది భావ్యం కాదు అని బీటెక్ రవి కూడా జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించాడు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల ప్రకారం చూస్తే రైతుల పట్ల, రైతులను ఆదుకునే దాని పట్ల వైసీపీ అటు తర్వాత టీడీపీ మాటల యుద్ధం పులివెందుల అరటి రైతులపై ప్రారంభం అయ్యింది. ఇక రాయలసీమ రైతుల పట్ల నారా చంద్రబాబు నాయుడు ఆయన తీవ్ర కృషి చేస్తూ ఉన్నాడు. రైతులను ఆదుకునే విషయంలో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. రైతులు ఏ కాలంలో సకాలంలో ఏ పంటలు వేయాలి అని అవగాహన సదస్సులను ఏర్పాటు చేయాలని సూచనలు సలహాలు కూడా ఇస్తూ ఉన్నాడు. ముఖ్యంగా రాయలసీమ ఉద్యానవన పంటల్లో దృష్టి పెట్టాలి అని, ఆ ఉద్యాన పంటలపై దృష్టి పెట్టి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే ఉద్దేశంతో ఆయన అడుగు వేస్తున్నాడు అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చాడు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం రైతులను టార్గెట్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కరెక్టా, అటు తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కరెక్టా అన్నది గమనించాల్సింది ఆంధ్ర ప్రజానీకం, ఆంధ్ర రైతన్నలే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.